సర్వ కృపా నిధియగు యేసు నామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో మరికొన్ని జీవిత ఆత్మీయ సత్యాలని తెలుసుకుంటూ మరి క్రీస్తు ఔన్నత్యాన్ని గురించి మరి సేకరించిన విషయాల్ని మీతో పంచుకుంటానండి. మరి ప్రభు నేర్పిన ప్రార్థన గురించి పదే పదే చెప్పినా అది ఎంతో విలువైంది కనుక ప్రభు నేర్పిన ప్రార్థనలో ఉండే గొప్ప లక్షణాల్ని, గొప్ప విలువల్ని ఏంటంటే విశ్వాసము. దేనివల్ల అంటే పరలోకముందున్న మా తండ్రి అన్న మాటలో విశ్వాసం ఉంది. నా తండ్రి అనే దాంట్లో సంబంధం ఉంది. నీ నామం పరిశుద్ధపరచబడును గాక దానిలో ఆరాధన ఉంది. నీ రాజ్యం వచ్చుగాక నిరీక్షణ ఉంది. నీ చిత్తం నెరవేరుగాక సమర్పణ ఉంది. మా అందిన ఆహారం మాకు దయచేయము ప్రార్థన ఉంది. మా రుణస్థులు మేము క్షమించినట్లు క్షమాపణ ఉంది. మా రుణములు క్షమించము పశ్చాత్తాపం ఉంది. శోధనలోకి తేక కీడు నుండి తప్పించము విజ్ఞాపన ఉంది. రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవే అన్నవి అవగాహన. విశ్వాసము, సంబంధము, ఆరాధన, నిరీక్షణ, సమర్పణ, ప్రార్థన, క్షమాపణ, పశ్చాత్తాపము, విజ్ఞాపన, అవగాహన. ఇంత మంచి విలువలున్న ప్రభు మనకు ప్రార్థన నేర్పించారు. దేవుని బిడ్డలంగా ఉన్నప్పుడు జాగ్రత్త పడవలసిన విషయాలు ఉన్నాయి. నిన్ను బట్టి దేవుని నామం అవమానపరచకుండా జాగ్రత్త పడాలి. నిన్ను బట్టి నీ తల్లిదండ్రులు దుఃఖపడకుండా జాగ్రత్త పడాలి. నిన్ను బట్టి మీ కాపరికి, సంఘానికి చెడ్డ పేరు రాకుండా కాపాడాలి, మరి జాగ్రత్త పడాలి. నిన్ను బట్టి కుటుంబం అవమానం పాలు కాకుండా జాగ్రత్త పడాలి. నిన్ను బట్టి నీ భర్త తలదించుకోకుండా జాగ్రత్త పడాలి. నిన్ను బట్టి నీ భార్య బిడ్డలు పస్తులు ఉండకుండా జాగ్రత్త పడాలి. నిన్ను బట్టి నీ పిల్లలు శాపగ్రస్తులు కాకుండా జాగ్రత్త పడాలి. నిన్ను బట్టి ఏ ఒక్కరూ దేవునికి దూరం కాకుండా మరి జాగ్రత్త పడాలి. మనం తప్పు చేస్తే తప్పును ఒప్పుకుంటే ఒప్పుని చెప్పేవాళ్లే మంచివాళ్ళు. ఏం చేసినా మనల్ని భరించే వాళ్ళు కూడా మనల్ని ప్రేమించే వాళ్ళు సహవిశ్వాసులు. ఏదో నేర్చుకోకపోతే నీకు సహాయం చేసే వాళ్ళు ఉండరు. ఏదో నేర్చుకోగలిగితే నిన్ను ఆపేవాళ్ళు కూడా ఉండరు కదా. మన సక్సెస్ ఎలా ఉండాలంటే వాళ్ళని వద్దు అనుకునే వెళ్ళిపోయిన వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారని బాధపడే స్థితిలో ఒక దేవుడు తీసుకొస్తాడు. నీ కష్టం ఎప్పుడు వృధా కాదు. నువ్వు చిందించే ప్రతి చెమట చుక్క 100 రెట్ల ఆనందాన్ని, నువ్వు కార్చే ప్రతి కన్నీటి బొట్టు మరి దేవుడు దాస్తాడు కవిల్లో 1000 రెట్లు సంతోషాన్ని తీసుకొస్తాయి. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మొక్క నాటిన వెంటనే ఫలాలను ఇవ్వదు. అలాగే కష్టపడిన వెంటనే ఫలితం రాదు. సమయం రావాలి. ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉంటే తగిన కాలంలో హెచ్చిస్తాడు. మంచి అలవాట్లు దేవుడు ఎప్పుడైనా అభినందిస్తాడు. చెడు అలవాట్లు సాటి మనిషి కూడా అసహించుకుంటాడు. అందుకే మంచి అలవాట్లు అనుసరించడానికి ఎప్పుడూ ప్రయత్నించాలి. ఒక ఆలోచన తీసుకోండి, ఒక ఆలోచన మీ జీవితాన్నిగా చేసుకోండి. ఆలోచించండి, కళ్ళు కనండి, ఆలోచనలపై జీవించండి. మరి అన్ని భాగాలు కూడా ఆలోచన నిండి ఉండనివ్వాలి. ఇతర ఆలోచనలు అన్ని వదిలేయాలి. అదే నిత్యత్వం గురించి ఆలోచిస్తూ తండ్రి సర్వ సమయంలో నీ నామధ్యానం మనకు మేలని ప్రభు చెప్పారు. అయితే మన అలవాట్లు మన నియంత్రణలో ఉంటే మన ఆలోచనలు మన నియంత్రణలో ఉంటాయి. మన ఆలోచనలు మన నియంత్రణలో ఉంటే మన జీవితము అదుపులో ఉంటుంది. దేవునికి ఇష్టంగా జీవించగలం. జీవితంలో భయం లేకుండా ఆత్మవిశ్వాసం పోగొట్టుకున్న వాళ్ళు గొప్ప విజయాలు సాధించుకుంటారు. లక్ష్యం కోసం అలుపెరగక శ్రమిస్తుంటే నేడు కాకపోయినా రేపైనా విజయం సాధ్యమవుతుంది. ఈ రకంగా మనం ఆలోచించుకుంటూ ప్రభు ధ్యానంలో ఉండటం మనకు చాలా అవసరం. క్రీస్తు మరి బంధం అనేదట భారంతో మోసేతే నిలబడదట, బాధ్యతగా ప్రేమిస్తే నిలబడుతుంది. కొన్ని కష్టాలు, కొన్ని సుఖాలు, ఒకసారి బాధలు, ఒకేసారి సంతోషాలు, అప్పుడప్పుడు చిరాకులు, ఇవన్నీ ఎప్పటికీ తగ్గని ప్రేమలు, ఇవన్నీ బంధాన్ని బలపరిచేవే. కానీ మనము ముందు దేవుణ్ణి ప్రేమించాలి, ఇతరులు కూడా ప్రేమించాలి. అందుకే కదా మొదటి ఆజ్ఞ, దేవుణ్ణి పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. అప్పుడే ప్రభుతో మన బంధం, సహవిశ్వాసులతో మన బంధం స్థిరపడుతుంది. ఇట్టి ఆలోచనలతో మనం ముందుకు సాగుతూ క్రీస్తు గురించి గతంలో నేను ఆలోచించి సేకరించిన ఈ అనుభవాల్ని మళ్ళీ మరలా పంచుకోవాలని మా ఓన్ బ్రదర్ మరి యేసు ఎవరు అనే పుస్తకంలో సేకరించిన విషయాల్ని ఈ దినాన్ని మీతో పంచుకుంటున్నాను. Thank you.
ప్రభు నామములో అందరికీ వందనాలు. ఈ దినాన్న మరి ప్రభు యొక్క ఔన్నత్యాన్ని గురించి ఒక చిన్న పుస్తకం బాబు గంటా గారు దుబాయ్ నుండి యేసుక్రీస్తు ఎవరు అనే పుస్తకం నుంచి సేకరించిన విషయాలు మరి మీతో పంచుకుందామని ఆశిస్తున్నాను. మరి యేసుక్రీస్తు ఎవరు పరిచయం. యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు, వాటిలో ప్రతిదాన్ని వివరించి వ్రాసిన అట్లు వ్రాయబడిన గ్రంథములను భూలోకమైన చాలదని నాకు తోచున్నది. యోహాను 21:25. యేసుక్రీస్తు ఎవరు? ఆయన ఈ లోకానికి రాకముందు ఎలా ఉండేవారు? నరావతారుడుగా ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఏం బోధించాడు? ఏం చేశాడు? మరి ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నారు? భవిష్యత్తులో ఏం చేయనున్నారు అనే విషయాన్ని గురించి బైబిల్ గ్రంథం ఏం చెబుతుందో ఈ చిన్న పుస్తకంలో క్లుప్తంగా చూపించడానికి ప్రయత్నించారు. ప్రభువైన యేసుక్రీస్తు అద్భుతాలకు సంబంధించిన కథలు, క్రిస్మస్, మరి ఈస్టరు, శుక్రవారం ఇవన్నీ కూడా మరి కొన్ని క్లుప్తంగా చెప్పబడింది. యేసుక్రీస్తు రక్షకుడు, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుకున్నాను. మత్తయి 1:21. యేసుక్రీస్తు అభిషక్తుడు. అభిషక్తుడు అనే పదం హెబ్రూ భాషలోని మరి మెస్సియా అనే పదానికి గ్రీకు పదం. అది యేసు అనే పదానికి అధికార రూపిత బిరుదు. యేసుక్రీస్తు ఇమ్మానుయేలు. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలు పేరుకు భాషాంతరము దేవుడు మనకు తోడు అని అర్థము. యేసుక్రీస్తుకు అనేక బిరుదులు కూడా ఉన్నాయి. అయితే యేసుక్రీస్తు అనుభవాల్లో మరి చరిత్ర మీద, మానవాళి మీద ఆయన ప్రభావితం చూపారు కదా. మానవ చరిత్ర అనేక మంది గొప్ప రాజులు, తత్వవేత్తలు, మతపరమైన నాయకులు చూసింది. అయితే చరిత్రను, మానవ జీవితాలను యేసుక్రీస్తు ప్రభావితం చేసినట్టు ఎవ్వరూ చేయలేదు. ఆయన ఎక్కువగా ప్రయాణించలేదు, లేదా పుస్తకాలు వ్రాయలేదు, లేక యుద్ధాలు చేయలేదు. కొందరు ఆయన సాధారణ వ్యక్తిగానే చూశారు. ఎందుకంటే ఆయన సామాన్యమైన కుటుంబంలో జన్మించి నజరేతు ప్రాంతపు వడ్రంగి కుమారుడుగా ఉన్నట్లుగానే పెరిగాడు. కేవలం 12 మంది శిష్యులతో ఆయన పరిచయం ప్రారంభించి మేధావులు, వేశ్యలు, నేరస్తులు, పన్ను వసూలు చేసేవారితో సహా లక్షలాది మంది జీవితాలను ప్రభావితం చేశారు. ఈ రోజు కూడా అనేకుల జీవితాలను ప్రభావితం చేస్తూనే ఉన్నారు. ఆయన గురించి ప్రతిదీ అసాధారణమైనది. ఆయన పుట్టుక, జీవితము, బోధన, మరణము, పునరుత్థానము. కాలాన్ని క్రీస్తు పూర్వము, బీసీ క్రీస్తుకు ముందు, క్రీస్తు శకము 7 మరి అన్నో డొమినో అనే ఆయన పేరును విభజించడం జరిగింది. చరిత్ర అంత ఆయన కథనమే. అనేక మంది రాజులు, రాణులు, శాస్త్రవేత్తలు, గొప్ప ధర్మదాతలు యేసు ద్వారా ప్రేరణ పొందారు. యేసు ప్రభు బోధలు, ఆయన సమర్థించిన విలువలు బానిసత్వాన్ని నిర్మూలించిన గొప్ప ఉద్యమాలకు, సంస్థలకు ఆధారంగా ఉన్నాయి. సతీ సహగమనము, భర్త మరణించిన తర్వాత వితంతువులను సజీవంగా తగలబెట్టడం అలాంటి సామాజిక రుగ్మతను సమూలంగా నిర్మూలించాయి. యేసు ప్రేమ ద్వారా ప్రేరేపించబడిన అనేక మంది ప్రపంచ వ్యాప్తంగా వైద్యశాలలు, పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాలు ప్రారంభించారు. యేసు ప్రేమ ప్రముఖమైన కళల్లోనూ సంగీతంలోనూ వ్యక్తమైంది. నిరుపేదలు, వృద్ధులు, కుష్టు వ్యాధులు, క్షయవ్యాధులతో బాధపడుతున్న వారి కోసం అనాథాశ్రమాలు, గృహాలు మరి ప్రారంభించడం నీ వెనుక ఉన్నది దేవుని యొక్క ప్రేమే. ఇది ఈ అనుభవాల్లో మరి క్లుప్తంగా యేసుక్రీస్తు క్రిస్మస్ ముందు మనము ప్రభు అయిన యేసు చేత సృష్టింపబడ్డ ఆయన, మనం సృష్టికి ముందే ఆయన ఉన్నాడు. ఆయన సమస్తాన్ని సృష్టించమే కాదు, దాన్ని రక్షిస్తున్నాడు. ఆయన తండ్రి దేవునితో మహిమ పంచుకున్నాడు. పరలోకపు జీవుల ఆరాధన స్వీకరించాడు. యోహాను 17:5, యెషయా 61:3. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడైన మరి అదృష్టమైనవి అవి సింహాసనంలోనో, ప్రభుత్వంలోనో, ప్రధానులైనో, అధికారంలోనో మరి సర్వమును ఆయన యందు సృజింపబడి సర్వమును ఆయన ద్వారా ఆయన బట్టి సృజింపబడింది. అందరికంటే ముందుగా ఉన్నవాడు ఆయనే సమస్తముకు ఆధారభూతుడు. కొలస్సీ 1:15-17. యేసు క్రీస్తు తన గురించి నేను అని చెప్పుకున్నాడు. ఇది మరి పాత నిబంధనలో దేవుని వ్యక్తిగత ఆ పేరు నిర్గమకాండం 3:13లో యూదుల రాజు అబ్రహాం పుట్టక మునుపే ఉన్నాను మీతో నిశ్చయంగా చెప్పుచున్నా అన్నాడు కదా. మరి యోహాను 8:58లో అల్ఫా ఒమేగా నేనే, వర్తమాన భూత భవిష్యత్తులో కాలంలో ఉండేవాడు నేనే. మరి అన్ని పుస్తకాల్లో బైబిల్ పుస్తకాల్లో ఆయన ఉన్నాడు. ఎందుకనగా లేఖనాలన్నీ ఆయనే సూచిస్తున్నాయి. మరి ఇన్ని అనుభవాలు మరి క్రీస్తుకు బిరుదులు ఎన్నో ఉన్నాయి. యోహాను సువార్తలో తన గురించి నేనే అని చెప్పుకున్నాడు. జీవాహారము, లోకానికి వెలుగు, ద్వారము, మంచి కాపరి, పునరుద్ధానము, జీవము నేనే, సత్యం మార్గము, జీవము, ద్రాక్షవల్యము. మరి కొన్ని బిరుదులు కూడా ఉన్నాయి. సర్వశక్తిమంతుడు, మరి ఆయన అల్ఫా ఒమేగా, మరి ప్రభులకు ప్రభు, గొర్రెపిల్ల, కొదమసింహము, అందరికి ప్రభువు, సత్యము, మూలరాయి, విమోచకుడు, గొప్ప ప్రధాన యాజకుడు, ఇలా ఈ రకంగా మనం చూసుకుంటే కొన్ని వందల పేర్లు ఆయన గురించి చెప్పుకోవచ్చు. మరి యేసు దేవుడా మానవుడా? ఆయన సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు. క్రీస్తులో దేవుడు ఒక వ్యక్తి అయి ఉన్నారు. మరి ఆయన జీవితాన్ని తరిచి చూస్తే ఆయన పుట్టుక కూడా ఎంతో అద్భుతమైన అనుభవాల్ని మనం గమనించగలం. అయితే ఆయన అదృశ్య రూపంగా ఉండే దైవ స్వరూపమే కదా. అయితే యేసు క్రీస్తు పుట్టుక గురించి మనం ఎన్ని ఎన్ని తరాలు, ఎన్ని అసమానమైన మరి పుట్టుక క్రిస్మస్. మరి ప్రతి సంవత్సరము ప్రతి ఖండంలో అన్ని జాతుల్లో కోట్లాది మంది ప్రజలు క్రిస్మస్ రోజున ఆయన పుట్టినరోజున వేడుక జరుపుకుంటారు. అనేక మంది క్రిస్మస్ వినోదము, ఉల్లాసానికి ఒక సందర్శన మాత్రమే. అటువంటి వేడుకల నుంచి పొందే ఆనందం స్వల్పం, తాత్కాలికమే. అన్ని వేడుకల్లో క్రిస్మస్ లోని క్రీస్తు మీద పూర్తిగా దృష్టిని పెట్టరు. క్రిస్మస్ లో తాత్కాలిక వేడుకలను మనం ప్రక్కన పెట్టాలి. క్రిస్మస్ కు మూలమైన క్రీస్తును అనుభవపూర్వకంగా తెలుసుకోగలిగితే మన ఆనందం వేరుగా ఉంటుంది, మన వేడుకలు వేరుగా ఉంటాయి. మరి లోకానికి టైం అండ్ స్పేస్ దేవుడు ప్రవేశించి మనిషిగా పుట్టి శిలువ మీద చనిపోవడం ఆయన ముఖ్య ఉద్దేశం. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఆయన వచ్చారు. అయితే ఆయన పుట్టుక అనుభవాల్లో మరి ఈ ఆసక్తికరమైన విషయాలు ఏంటంటే ఆయన అద్భుతం, ఆయన సమయం అద్భుతం. బెత్లెహేంలో పుడతాడని మీకా 5:2 ముందుగానే జరిగింది. ఇలా జరుగుతుందని మరి కైసరు ఔగుస్తుకు తెలిసి ఆయన వేరే ఉద్దేశంతో జనాభా లెక్కింపుల గురించి పట్టణాలకు వెళ్ళవలసి ఉంటుందని ఆదేశించాడు. మరి దావీదు రాజ కుటుంబ పూర్వీకుల నివాసం యోసేపు మరి మరియా ఇద్దరు ఆ కుటుంబానికి చెందినవారు. ఈ విధంగా మీకాలో ఉన్న ప్రవచనం నెరవేరింది. కన్యక మరియా కుమారి కంఠం అసాధారణమైంది. మరి ఆ యేసును మరియా యోసేపులు ఇబ్బంది కూడా తెలుసుకుని దేవుని చిత్తాన్ని అంగీకరించారు. మనం ఏం నేర్చుకోవచ్చు? జకరియా కూడా యాజకుడు, మన అందరి మనవులను దేవునికి చెప్పేవాడు. ఆయనకే సంతానం లేదు. చాలా కాలం కుమారుని కోసం ప్రార్థన జవాబుగా రాకపోయినా కర్తవ్యంతో భక్తితో నమ్మకంగా కొనసాగించాడు. చాలా కాలం తర్వాత ప్రార్థన జవాబిచ్చాడు. మరి బాప్తిసం ఇచ్చే యోహాన్ని పొందుకున్నాడు. ఆయన జీవితం మరి క్రీస్తు యొక్క పుట్టుక కుటుంబాలకు ఎంతో ఆనందకరం. మనకి మరి అసమాన బోధలు చేశాడు. ఆయన ప్రభావము యూదులకు సర్వ మానవాళికి సంతోషకరమైనటువంటి మరి శుభవర్తమానమే, సంపూర్ణ వర్తమానం. ఆయన అసమాన బోధలు చేశాడు. ఆయన ప్రజల బోధలకు ఆశ్చర్యపడ్డారు. ఆయన అందరూ మరి మంచి మాటలు చెప్పాడు. కోపాన్ని హత్యతో సమానం చేశాడు. మోహపు చూపుతో వ్యభిచారం చేస్తే మరి ఏ విధంగా మరి పాపం ఉంటుందో కూడా చెప్పాడు. ఈ లోక పొగడను తారుమారు చేశాడు. ఎంత గొప్ప రక్షకుడు, అందరికంటే గొప్పవాడు. మత్తయి 23:11-12 మనకు ఆయన తగ్గించుకోవాలి, మనం ఆయన హెచ్చింపబడాలి, మనం తగ్గించుకోవాలి. క్రీస్తును మన హృదయాల్లో చేర్చుకోవాలి. క్రిస్మస్ ఆనందం మనసారా పొందాలి. మరి ఇంటి గొప్ప ఆనందాన్ని మనం మరి కొద్ది దినాల్లో ఎదుర్కోబోతున్నాం. క్రీస్తు యొక్క గొప్ప ఔన్నత్యాన్ని, ఆయన యొక్క అద్భుతమైన అనుభవాల్ని, జీవితాన్ని తరచి ఆయన యొక్క పుట్టుకను హృదయపూర్తిగా ఆనందిద్దాం. అందరికీ శుభాలు కలుగుగాక. ఆమేన్.